హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు రంజిత్ కుమార్. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్ లో full LRS paid plot, bank loan ఫెసిలిటీతో మూడు రోడ్లతో ఉన్న మంచి ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది కూడా మెయిన్ రోడ్ కి సెకండ్ బిట్ లో మంచి ప్రైమ్ లొకేషన్ లో విల్లా ప్రాజెక్టులకి మంచి మంచి ఇన్స్టిట్యూట్లకి దగ్గరలో. ఈ ప్లాట్ గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మీరు కూడా మీ ప్రాపర్టీస్ మాతో ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మాకు కాల్ చేయండి, ఇదే విధంగా అద్భుతంగా ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాము. మీకు ఏ డౌట్స్ ఉన్నా పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్లాట్ ఎక్కడ ఉంది, దీని గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
మంచి ప్లాట్ తీసుకొచ్చారు. మెయిన్ రోడ్ సెకండ్ బిట్ లో ఉంది, మూడు రోడ్లతో ఉంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
అవును, ఫుల్ బ్యాంక్ లోన్ వస్తుంది.
సార్ ప్లాట్ గురించి మాట్లాడుకునే ముందు ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనది?
బెంగళూరు ఎక్స్ రోడ్ 12 నుంచి, ఎగ్జిట్ నెంబర్ 12 నుంచి 1.5 కిలోమీటర్స్ లో వస్తుంది.
ఓకే, ఎగ్జిట్ నెంబర్ 12 నుంచి. ఓకే,
సాగర్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో, ఇబ్రహీంపట్నం రోడ్ సాగర్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది.
ఇక్కడ సాగర్ మన ఇబ్రహీంపట్నం వెళ్ళే రోడ్డు. ఓకే,
ఈ కొంగర్ కలాన్కి వెళ్ళే రోడ్ నుంచి సెకండ్ బిట్,
కొంగర్ కలాన్, ఫాక్స్కాన్, ఇన్స్, రంగారెడ్డి కలెక్టరేట్ వెళ్ళే రోడ్ ఇది.
కలెక్టరేట్కి వెళ్ళే రోడ్ నుంచి సెకండ్ బిట్.
ఓకే, సెకండ్ బిట్ లో. Okay, 40 feet road, cement road.
ఇది 40 feet road, cement road ఉంది.
Okay,
North east corner, north west corner.
మొత్తం ఎన్ని గజాలు అనేది ప్లాట్?
400 400 400 800 స్క్వేర్.
400 400 square yards, మొత్తం 800 స్క్వేర్ ఇయర్స్. అంటే సపరేట్ సపరేట్ ఉంది డాక్యుమెంట్స్.
సపరేట్ సపరేట్ ఉంది డాక్టర్.
కావాలనుకుంటే 400 ఇస్తారు, లేక మొత్తం కావాలంటే కూడా 800 ఇస్తారు.
400 కావాలనుకుంటే 400 ఇస్తాము, 800 కావాలనుకుంటే 800 ఇస్తాము.
ఓకే, 400 స్క్వేర్ యార్డ్స్ డైమెన్షన్స్ ఏమున్నాయి?
60 by 60 ఉంటుంది.
60 into 60. 800 అయితే
60 బై 6. 800 అంటే 120 by 60 ఉంటుంది.
ఓకే. ఇప్పుడు 800 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ తీసుకుంటే మాత్రం మూడు రోడ్లు వస్తాయి.
మూడు రోడ్లు వస్తాయి.
రోడ్స్ ఏమేమి ఉన్నాయి?
North east corner, north west corner, మూడు రోడ్లు వస్తుంది.
okay, మూడు రోడ్లు, నార్త్ ఉంది, ఈస్ట్ ఉంది, వెస్ట్ ఉంది.
నార్త్ ఈస్ట్ వెస్ట్ మూడు సైడ్ల రోడ్ వస్తుంది.
వెస్ట్ మూడు సైడ్ రోడ్లు ఉన్నాయి.
అవును,
400 స్క్వేర్ యార్డ్ తీసుకుంటే మాత్రం రెండు రోడ్లు వస్తాయి. ఏమేమి వస్తాయి రోడ్లు అవి?
400 తీసుకుంటే రెండు నార్త్ ఈస్ట్ ఒకటి వస్తుంది, నార్త్ వెస్ట్ ఒకటి వస్తుంది.
ఓకే ఓకే, రోడ్ సైజులు ఏమో నార్త్ కింద రోడ్ ఇది.
నార్త్కి 40 ఫీట్ రోడ్, ఈస్ట్కి 30 ఫీట్ రోడ్, వెస్ట్కి 30 feet road.
ఓకే ఓకే, 30 feet road. Okay, price గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ లొకేషన్ హైలైట్స్ ఏమున్నాయి మనకి? ఇప్పుడు దగ్గర టీసీఎస్ ఆదిబట్లో ఉంది. ఎంత దూరం ఉంటుంది TCS Adibatla?
TCS Adibatla 7 kilometres ఉంటుంది.
7 km. ఇది Kaynes, Foxconn ఇవన్నీ, రంగారెడ్డి కలెక్టరేట్ ఇవన్నీ 9 కిలోమీటర్.
7 kilometres ఉంటుంది. Foxconn 9 kilometres వస్తుంది ఇక్కడ నుంచి. Collectorate 9 kilometres.
మంచి prime location.
Prime location.
Bengaluru gate నుంచి మాత్రం 1.5 అన్నారు.
Bengaluru gate నుంచి ఎక్స్ రోడ్ నుంచి 1.5 kilometres,
1.5. Sagar highway నుంచి 1.
సాగర్ హైవే నుంచి 1 కిలోమీటర్.
మనకి ఇంకా చుట్టుపక్కల లొకేషన్ గేటెడ్ కమ్యూనిటీస్ ఏమైనా ఉన్నాయా మనకి చుట్టుపక్కల?
ఇప్పుడు ఏఎస్ ఏస్ అపూర్వ నుంచి ఆపోజిటే, ఆపోజిట్.
ఏస్ అపూర్వ మన ముందే ఉంది, ఆపోజిట్ లో ఉంది. ఓకే,
ఇక్కడ పక్కన అపార్ట్మెంట్స్ నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి. దాని పక్కన విశ్వేశ్వరయ్య కూడా ఉంది కదా, కాలేజ్ కూడా ఉంది పక్కనే ఉంది.
దాని పక్కన విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుంది కాలేజ్ కూడా
ఓకే ఓకే, మంచి లొకేషన్ అన్న.
మంచిగా.
ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఎంత దూరం వస్తుంది?
ఎల్బీనగర్ మెట్రో నుంచి 17 వస్తుంది, 17 kilometres.
17 km వస్తుంది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ లోపు, మాక్సిమం హాఫ్ అన్ అవర్ లోపు వెళ్ళిపోవచ్చు.
20, 20, 25 minutes, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు.
20-25 మినిట్స్, అదే హాఫ్ అన్ అవర్ లోపు వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ప్రైస్ చెప్పండి, రీజనబుల్ చెప్పండి, ఎందుకంటే కస్టమర్ బయట కనుక్కుంటే కూడా మన ప్రైస్ రీజనబుల్ ఉండాలి, ఆ విధంగా చెప్పండి.
ఇక్కడ 35,000 నడుస్తుంది.
ఓకే,
మనం 34,000 కోటింగ్ చేస్తున్నాము.
కోటింగ్ చేస్తారు. ఓకే, అంటే ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉంది కాబట్టి ఆ రేట్ చెప్తారు.
ఏమన్నా ఉంటే నెగోషియబుల్ చేద్దాం. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
నార్మల్ ప్లాట్ ఎంత ఉంటుంది? నార్మల్ ప్లాట్ అయితే అందాదా ఇక్కడ నార్మల్ ప్లాట్ ఎల్ఆర్ఎస్ లేకుండా,
ఎక్కడ ఎల్ఆర్ఎస్ లేకుంటేనే 35,000 నడుస్తుంది.
ఎల్ఆర్ఎస్ లేకుండా 35 ఉంది. మీరు ఎల్ఆర్ఎస్ ఉంచుకొని 34 చెప్తున్నారు.
ఎల్ఆర్ఎస్ వెళ్ళి 34 చెప్తారు,
ఈ ప్రైస్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉందా?
నెగోషియబుల్ అవుతుంది.
వాళ్ళ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ అవుతుంది.
క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ అవుతుంది. రెండు ప్లాట్లు ఉన్నాయి, 60 by 60.
ఓకే,
ఒకవేళ రెండు ప్లాట్లు ఒకటే తీసుకుంటే రోడ్ ఫేసింగ్ నార్త్కి 120 ఫేసింగ్ వస్తుంది.
మంచిగా వస్తుంది.
ఒక అపార్ట్మెంట్ కానీ మంచిగా రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, రెండు వస్తాయి.
ఇలాంటి అపార్ట్మెంట్ రెండు వస్తాయి ఈజీగా. ఓకే అన్న,
రోడ్ ఫేసింగ్ 120 వస్తుంది అప్పుడు.
ఓకే, సూపర్ ఉంటుంది అపార్ట్మెంట్, చాలా బాగుంటుంది. మళ్ళీ 40 ఫీట్ రోడ్ కాబట్టి, ఇంకోటి ప్రైమ్ లొకేషన్ కాబట్టి మీకు అపార్ట్మెంట్ కట్టినా కానీ చాలా ఫాస్ట్ గా మనకి సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది.
అపార్ట్మెంట్ 40 ఫీట్ రోడ్. అవును అవును,
ఎందుకంటే ఎగ్జిట్ నెంబర్ 12 కి దగ్గర ఉందన్న, హైవేకి దగ్గర, టీసీఎస్ ఆదిబట్ల దగ్గర, అన్ని మనకి మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి బాగుంటుంది.
ఎగ్జిట్ నెంబర్ 12 హైవేకి దగ్గర ఉంది, దగ్గర సాగర్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్.
అవును, మంచి పక్కన ఇన్స్టిట్యూట్ ఉంది, మన ఎదురుగా గేటెడ్ కమ్యూనిటీ ఉంది కదా, అందులో ఎంత ఉందన్న ఒక విల్లా ప్రాజెక్ట్ ప్రైస్?
ఆ ఇన్స్టిట్యూషన్ గేటెడ్ కమ్యూనిటీ అది ఒక 3.5 CR దాకా ఉంటుంది.
3.5 CR నుంచి ఉన్నాయి.
3.5. అవును.
అమ్మమ్మ, చాలా కాస్ట్లీ. ఓకే అన్న, విన్నారు కదా, శ్రీనివాస్ గారు అయితే ప్రతి ఒక్క విషయం చెప్పారు. ఏ డౌట్స్ ఉన్నా అన్నగారు నంబర్ కాల్ చేయండి, మీకు దగ్గరుండి అన్ని చూపిస్తారు. ఏ డౌట్స్ ఉన్నా అన్నగారు కాల్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మీరు కూడా మీ ప్రాపర్టీస్ మాతో ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద మా కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, మాకు కాల్ చేయండి. ఇదే విధంగా అద్భుతంగా ప్రమోషన్ చేసి పెడతాము. మరొక అద్భుతమైన ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Ranjith Kumar.